Hi friends, welcome back to our YouTube channel. మనకు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి మనకు టెక్నికల్ ట్రేడ్స్మెన్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు టెక్నికల్ విభాగం సంబంధించిన పోస్ట్ అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. అయితే బ్రదర్, ఈ నోటిఫికేషన్ మనకు అప్రెంటిషిప్ నోటిఫికేషన్ అయితే కాదు. మనకు ఇవి నోటిఫికేషన్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ అనేది మనకు ముప్పై వేలకు పైగా మీకు శాలరీ అయితే వస్తుంది పర్ మంత్ అనేది. అండ్ ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి బ్రదర్, దీనికి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు తెలియదు. అదేవిధంగా మనకు దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదనమాట. అండ్ మనకు షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ లిస్ట్ ద్వారా మనకు షార్ట్ లిస్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేసి మనకు అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. అయితే ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఏంటంటే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత, ప్రతిదీ మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్క నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. వీడియోని కమస్తే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని మీరు లైక్ చేసిన చాలా కొద్దిగా బూస్ట్ అప్ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి, ఎవరన్నా కొత్త వాళ్ళు మన వీడియోస్ని చూస్తూ ఉంటే కూడా మన ఛానల్ సబ్స్క్రిప్షన్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి మనకు ఆఫీస్ నోటిఫికేషన్ అనమాట. ముందుగా ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు ప్రజెంట్ ఆన్లైన్ అప్లికేషన్ మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And online application last date వచ్చి మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ మంత్ ఇరవై ఒకటో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే బ్రదర్, మీరు అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, ఆన్లైన్ ద్వారా అప్లై చేసినది, ఆ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు డైరెక్ట్గా మీరు మళ్ళీ ఆఫ్లైన్ ద్వారా బై పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. మీకు అప్లై చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నెక్స్ట్ మంత్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు టైం అయితే ఇచ్చారు. సింపుల్గా ఏంటంటే మీరు ముందుగా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసినటువంటి దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని మళ్ళీ మీరు బై పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది అనమాట. అది ఎలాంటి అంటే ఏ అడ్రస్ పంపించాలి, ఏ విధంగా పంపించాలి చెప్తాను. ఇదే వీడియోలో ఎండ్ వరకు చూడండి. అండ్ దీనికి అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఇక్కడ చూసుకోండి, ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు నిల్లు, అంటే మనకు ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సింపుల్గా ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక మనకు అప్లై లాస్ట్ డేట్ ఏదైతుందో అప్లై లాస్ట్ డేట్ మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటి కదా, ఆ డేట్కి అయితే మన ఏజ్ అయితే కౌంట్ అయితే వేస్తున్నారు. మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక పీడబ్ల్యూ వాళ్ళకు టెన్ ఇయర్స్, ఇక ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు అడిషనల్ మీ ఏజ్ రిలాక్సేషన్ కూడా వస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీలకు త్రీ ఇయర్స్. బట్ ఏంటంటే మీ క్యాస్ట్లో ఉన్నటువంటి పోస్ట్ ఉంటేనే మీకు ఎక్స్ట్రా ఏజ్ లిమిట్ అయితే వస్తుంది. ఒకరు లేకపోతే బిలో ఎవరైతే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఏవైతే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మనకు తిరుచిరపల్లి మనకు తమిళనాడు నుంచి వచ్చినటువంటి ఆఫీస్ నోటిఫికేషన్ అన్నమాట. ఈ నోటిఫికేషన్ మీరు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను. ఇక్కడ మీరు శాలరీ చూసుకుంటే మనకు రెమ్యునరేషన్ అయితే ఉంది కదా పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి ప్లస్ మనకు డిఏ అనమాట, డియర్నెస్ అలవెన్స్ అనమాట. అన్ని అలవెన్స్ కలుపుకుంటే అప్రాక్సిమేట్లీ మనకు ముప్పై వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు మీకు పర్ మంత్ శాలరీ అయితే వస్తుందని వాళ్ళే ఆఫీస్ నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేశారనమాట. అంటే మనకి ఇవి ఎటువంటి అప్రెంటిషిప్ అయితే కాదు. అప్రెంటిషిప్ అంటే ఏంటంటే మనకు పర్ మంత్ మనకు స్టైఫండ్ మాత్రమే ఇస్తారు. డిఏ అలాంటివి అయితే అదర్ అలవెన్స్లు అయితే రావు అనమాట. డిఏ కూడా మనకు తొమ్మిది వేల నుండి పన్నెండు వేల వరకు మాత్రం ఉంటుంది. ఇక నెక్స్ట్ వేకెన్సీ డీటెయిల్స్ చూసుకుంటే టర్నర్కి వచ్చేసి ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కేటగిరీ వైజ్ కూడా చూసుకోవచ్చు పక్కనే. ఫిట్టర్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి ఆరు పోస్టులు, గ్రైండర్కి వచ్చేసి ఎనిమిది, మెషినిస్ట్కి ఇరవై నాలుగు, పెయింటర్కి వచ్చేసి మూడు పోస్టులు, వెల్డర్కి మూడు పోస్టులు, కెమికల్ ప్రాసెస్ వర్కర్కి వచ్చేసి మూడు అండ్ ఎలక్ట్రోప్లాటర్కి వచ్చేసి మూడు, ఎగ్జామినర్కి వచ్చేసి ఎనిమిది, ఓఎంహెచ్ఈ ఒకటి, మిల్ రైట్కి వచ్చేసి రెండు పోస్టులు, ఎలక్ట్రీషియన్కి వచ్చేసి నాలుగు పోస్టులు, ఫిట్టర్కి జీ ఒకటి, ఫిట్టర్ రెఫ్రిజరేషన్కి ఒకటి. ఓవరాల్గా మనకు డెబ్బై మూడుకు సంబంధించినటువంటి పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తాం అనమాట. ఇక నెక్స్ట్ మనకు selection process and working hours చూసుకున్నట్లయితే బ్రదర్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వర్కింగ్ అవర్స్ అనేది మనకు కేవలం ఎయిట్ అవర్స్ మాత్రమే మనకు పర్ డే వర్కింగ్ అవర్స్ అయితే ఉంటుంది. అండ్ మనకు షిఫ్ట్ వైజ్గా ఉంటుంది అనమాట. మనకు వన్ వీక్ డే ఉంటే నెక్స్ట్ వీక్ నైట్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకు వీక్ ఆఫ్ కూడా ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేశారు. ఓన్లీ మనకు వారంలో సిక్స్ డేస్ మాత్రమే మనకు పర్ వీక్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకుంటే మనకి ఏదైతే క్వాలిఫికేషన్ వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని మనకు ముందుగా షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసి ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేస్తే చేయొచ్చు అనమాట. ట్రేడ్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉన్నటువంటి వాళ్ళకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు అనమాట. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీకు అన్ని కూడా ప్రాపర్గా చెక్ చేస్తారు. మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీరు అప్లై చేసేటప్పుడు ఏవైతే ట్రేడ్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారో ఆ సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ సబ్మిట్ చేశారని తెలిసిందంటే మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఇక సబ్మిట్ చేసినటువంటి వాళ్ళకు సెలెక్ట్ అయితే చేసి మీకు పిలవడం అయితే జరుగుతుంది అనమాట జాబ్ పోస్టింగ్కి. అయితే ఇక్కడ మనకు Eligibility క్రైటీరియాలో మనకు ముందుగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు welder, examiner, operator material handling equipment and chemical process worker ఈ పోస్ట్ కాకుండా మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ టెన్త్ ప్లస్ are equivalent అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఎన్సిటి వీటీ సర్టిఫికేట్ ఉండాలి, National Council of Trades for Vocational Training certificate లేదా అప్రెంటిషిప్ చేసినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట మిగతా పోస్ట్కి. ఇక నెక్స్ట్ ఎవరైతే వెల్డర్కి అప్లై చేసుకుంటారో, అంటే వెల్డర్కి అప్లై చేయాలంటే ఎయిత్ క్లాస్ కానీ లేదంటే టెన్త్ క్లాస్ కానీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఎవరైతే IT కానీ or equivalent diploma certificate holders ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ మీకు వెల్డర్ ఏదైతే ఉందో ఆ ట్రేడ్లో మాత్రమే మీకు IT కానీ డిప్లొమా కానీ ఉండాలి. నెక్స్ట్ మనకు ఎగ్జామినరు, ఎగ్జామినర్కు సేమ్ అంతే, టెన్త్ పాస్ అయి ఉండాలి. వొకేషనల్ కోర్స్ కానీ లేదంటే ఫిట్టర్ కానీ మెషినిస్ట్ కానీ టర్నర్ కానీ గ్రైండర్ కానీ ఏదో ఒక ట్రేడ్లో మీరు IT కానీ ఆర్ ఈక్వలెంట్ డిప్లొమా చేసినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు కెమికల్ ప్రాసెస్ వర్కర్ అనమాట. దీనికి tenth class or equivalent pass అయి ఉండాలి. అదేవిధంగా మీకు కంపల్సరీగా ట్రేడ్ వొకేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, లేదంటే ఐటీఐ సర్టిఫికేట్ కానీ ఆర్ ఈక్వలెంట్ డిప్లొమా అయితే ఉండాలి. అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ప్లాంట్లోన ఎవరైతే చేసింటే అప్లై అయితే చేసుకోవచ్చు.
ఇక నెక్స్ట్ మనకు ఆపరేటర్ మెటీరియల్ హ్యాండ్లింగ్ ఎక్విప్మెంట్కి వచ్చేసి టెన్త్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా హెవీ వెహికల్ లైసెన్స్ కూడా ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారు. అండ్ హెవీ అంటే వెహికల్లో మీకు కంపల్సరీ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఉంటే కూడా మీరు దీనికైతే అప్లై చేసుకోండి బ్రదర్. ఇక మీకు జాబ్ ఏ విధంగా ఉంటుంది, జాబ్ రోల్ ఏంటి, ప్రతిదీ మీకు ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి. అయితే బ్రదర్ మనకు మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మనకు ట్రేడ్స్మెన్ టెక్నికల్ విభాగం సంబంధించిన పోస్టులు భర్తీ చేస్తుంది కదా. ఈ నోటిఫికేషన్కి citizen of India, Indian citizen అయినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. వాటిలో మన ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు శాలరీ చెప్పాను, మొత్తం కూడా చెప్పాను. అయితే బ్రదర్ ఇక్కడ ఏంటంటే దీనిలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు ఏంటంటే మనకు ఫిక్స్డ్ టెన్ ఇయర్ కింద మనకు కాంట్రాక్ట్ బేసిక్ కింద మనకు తీసుకోవడం అయితే జరుగుతుంది. మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే సెలెక్ట్ అయ్యారంటే మీరు కాంట్రాక్ట్ బేసిక్ కింద మీరు ఫిక్స్డ్ టెన్ ఇయర్ కింద మీరు జాబ్ అయితే చేయాలి. ఇక్కడ మనకు కాంట్రాక్ట్ అనేది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అని చూసుకుంటే వన్ ఇయర్ అనమాట. వన్ ఇయర్ మాత్రమే మీరు జాబ్ చేయాలి. ఒకవేళ మీ జాబ్ అనేది మీరు ఎక్స్టెండ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మీరు చూసుకోండి, extend based on factory requirement. ఇక్కడ మనకి ఏదైతే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉందో ఇప్పుడు తిరుచిరపల్లి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీది మీ అవసరం ఉంది అనుకుంటే కనుక మీ జాబ్ అనేది ఎక్స్టెండ్ చేస్తుంది. మీ అవసరం లేదు అనుకుంటే కనుక మిమ్మల్ని అంటే రిజైన్ చేసి వెళ్ళిపోవాలంటుంది. అంటే మీకు వన్ ఇయర్ కంప్లీట్ అయిందంటే మీరు ఇంటికి రావాల్సి ఉంటుంది. బట్ ప్రజెంట్ వచ్చేసి ఎవరికైతే జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరుతున్నారో అండ్ ఇంకోటి దీనిలో మీరు జాబ్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా అంటే పెంచే అవకాశం అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీకు జాబ్ రోల్ అనేది ఒకవేళ లేదు అనుకుంటే అంటే వన్ ఇయర్గా చేసినట్టు సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, దాని నుంచి మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట మీకు అలాగైనా కూడా. కాబట్టి ఎవరికైతే జాబ్ ఇంపార్టెంట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు మీకు ఆల్రెడీ ఇంపార్టెంట్ డేట్స్ కూడా చెప్పాను. మనము ఆన్లైన్ అప్లికేషన్ మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మనకు నెక్స్ట్ మంత్ ఇరవై ఒకటో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. ఆన్లైన్ ద్వారా అప్లై చేసినది మనకి అప్లై చేసిన ఫామ్ని మరి బై పోస్ట్ ద్వారా పంపించాలి సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ వరకు. అయితే ఇక్కడ మీరు ఏంటంటే మీరు పంపించాల్సిన పోస్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకుంటే the chief general manager ordnance factory Tiruchirappalli Tamil Nadu six two double zero one six ఈ అడ్రస్కి మీరు బై పోస్ట్ ద్వారా పంపించాలి. మీరు ఒకటి మెయిన్ ఎన్వలప్ తీసుకోండి. ఆ మెయిన్ ఎన్వలప్ మీద మీరు ఈ విధంగా రాయండి, application for the post of అని రాసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసినా ఆ పోస్ట్ నేమ్ రాయండి, ఆన్ కాంట్రాక్ట్ బేసిక్ అని రాయాలన్నమాట. ఈ విధంగా రాసి మీరు లెఫ్ట్ సైడ్ ఫ్రమ్ అని పెట్టి మీ అడ్రస్ రాయండి. ముందుగా మీ హౌస్ నెంబరు, మీ పేరు, మీ హౌస్ నెంబరు, మీ ఫాదర్ నేమ్ మొత్తం కూడా details with pin code two అని పెట్టి ఇక్కడ ఇచ్చినటువంటి అయితే అడ్రస్ ఉందో the chief general manager అని అదైతే రాయండి. అండ్ రాసిన తర్వాత మీరు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీలోపు మీరు బై పోస్ట్ ద్వారా పంపించండి. స్పీడ్ పోస్ట్ మాత్రమే పంపించండి అని వాళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి స్పీడ్ పోస్ట్ మాత్రమే పంపించండి.
అయితే బ్రదర్, పంపేసేటప్పుడు మీ డాక్యుమెంట్స్ జిరాక్స్ కూడా ప్రతిదీ సెల్ఫ్ అటెస్ట్ చేసి అటాచ్మెంట్ చేసి పంపించండి.
ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి మనకు ట్రేడ్స్మెన్ టెక్నికల్ విభాగం సంబంధించిన పోస్టులు మనకు భర్తీ చేస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మనకు contract basic fixed ten year కింద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు ఎడుతున్నారో ఆంధ్ర అండ్ తెలంగాణ ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉంది, ఆ లింక్ క్లిక్ చేసుకుని మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Thank you.